సూర్యుడు మందిరంలోంచి యువతలికి వచ్చాడు. రథం వైపు నడుస్తూ తన వేడిమిని పెంచసాగాడు. రథం వద్ద ఆగిన సూర్యుడు తన ముందు ప్రత్యక్షమైన ఇద్దరిని ఆశ్చర్యంగా చూశాడు. సృష్టికర్త బ్రహ్మ, ఆయన చేతిని పట్టుకున్న అసంపూర్ణ శరీరుడైన వ్యక్తి. సూర్యుడు బ్రహ్మకు అభివాదం చేశాడు. బ్రహ్మ చేయెత్తి దీవించాడు. సూర్య, ఇతను అరుణుడు, నీకు తమ్ముడే, బ్రహ్మ చిరునవ్వుతో అన్నాడు. తమ్ముడా? సూర్యుడు ఆశ్చర్యంగా అరుణుడిని చూస్తూ అన్నాడు. అవును సోదరా, నేను మీ పినతల్లి వినతాదేవి కుమారుణ్ణి. నన్ను అరుణుడు అని, అనూరుడు అని అంటారు అంటూ అరుణుడు సూర్యుడికి నమస్కరించాడు. సూర్యుడు అరుణుడిని దగ్గరకు తీసుకున్నాడు. సూర్య, సింహికేయుడిని రాహువుతో కేతువుతో నీకు గ్రహణ ప్రమాదం ఉంది. అత్యధికమైన వేడిమితో నువ్వు నీకు రక్షణ కవచం కల్పించుకున్నావు. అయితే నీ మహాతాపం లోకాలను తల్లడిల్లజేస్తోంది. నీ విశేష తాపాన్ని నియంత్రించి అవసరమైనంత వేడిమిని లోకాలకు అందేలా చేసే శక్తి ఇదిగో నీ సోదరుడైన అరుణుడికి ఉంది. అరుణుడిని నీ ముందు నీ సారథిగా కూర్చోబెట్టబోతున్నాను. అరుణుడిని సారథిగా స్వీకరించు, బ్రహ్మ వివరించాడు. సూర్యుడు చేతులు జోడించాడు. మహాప్రసాదం. బ్రహ్మ సూచనతో సూర్యుడు అరుణుడిని తన రథం మీద సారథిగా కూర్చోబెట్టుకున్నాడు. అరుణుడు అడ్డుగా ఉన్న కారణంతో సూర్యకాంతిలో అధికోష్ణం పరిమితమైపోయింది. బ్రహ్మ చిరునవ్వుతో ఇద్దరినీ దీవిస్తున్నాడు. ఉన్నట్టుండి సూర్యతాపం తగ్గుముఖం పట్టడం రాహుకేతువులను ఆశ్చర్యానికి గురిచేసింది. సోదరా, వాతావరణం మనకు అనుకూలించినట్టు ఉంది. సూర్యుడిని కబళించి వేద్దాం, కేతువు ఉత్సాహంగా అన్నాడు. పద, ఏం జరిగిందో ఏం చేయగలమో చూద్దాం అన్నాడు రాహువు. రాహువు కేతువు సూర్యుడు ప్రయాణం చేసే క్రాంతి పథం సమీపాన మేఘాల చాటును నక్కి దాక్కుని వేచి చూస్తున్నారు. కాసేపట్లో సూర్యరథం వాళ్ళ దగ్గరగా వెళ్తోంది. సూర్యుడి ముందు అతనికి అడ్డుగా కూర్చుని రథం తోలుతున్న వికలాంగుడిని చూస్తూ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. సారథిగా ఉన్న ఆ వ్యక్తి సూర్యరశ్మిలో ఉష్ణోగ్రత తగ్గుతోందని వాళ్లకు అర్థమైపోయింది. అన్నా, నువ్వొకరిని నేనొకరిని మింగేద్దాం, కేతువు ఉత్సాహంగా అన్నాడు. రాహువు అతన్ని వారించాడు. ఆ సారథి క్షేమంగా ఉండాలి కేతు, అతని వల్లే భయంకరమైన వేడి తగ్గింది. లోకాలతో పాటు మనము క్షేమంగా ఉండాలంటే సమయం చూసి సూర్యుడిని కబళించాలంటే మన గర్భశత్రువు నిప్పులు చెరగకుండా ఉండాలి. ఈసారి సూర్యుడిని నేను స్వాహా చేయాలన్నా ఎప్పుడు ఎప్పుడు చేయమంటావో చెప్పు, కేతువు అడిగాడు కసిగా.
ఒక పని చేద్దాం, రాహువు సాలోచనగా అన్నాడు. ఒకసారి ఆ సూర్యుడికి కనిపించి మనం అప్రమత్తంగా ఉన్నామని, అవకాశం కోసం నిరీక్షిస్తున్నామని చెప్పకనే చెబుదాం అంటూ రాహువు మేఘాల చాటు నుండి వెలికి వచ్చాడు. కేతువు రాహువు వెంట కదిలాడు. సూర్యరథం దగ్గరగా వస్తోంది. ఇద్దరూ ఒక్కసారిగా దిక్కులు అదిరేలా వికటంగా నవ్వడం ప్రారంభించారు. అరుణుడు అప్రయత్నంగా రథాన్ని ఆపి తల తిప్పి చూశాడు. భయంకరంగా నోళ్లు తెరిచి చెవులు పగిలేలా నవ్వుతున్న రాహుకేతువులు అతనికి కనిపించారు. అరుణుడు ఆశ్చర్యంతో సూర్యుడి వైపు తల ఎత్తి చూశాడు. అరుణ, రథాన్ని పోని ఆపకు, సూర్యుడు అరుణుడి వైపు చూడకుండానే అన్నాడు. అగ్రజ, వాళ్ళు, అరుణుడు రథాన్ని పోనిస్తూ అన్నాడు. మన తండ్రి గారి తనయులే, అంతా వివరంగా చెప్తాను పద, సూర్యుడు రాహువుని కేతువుని చూస్తూ అన్నాడు. కశ్యప ప్రజాపతి, అదితి, వినత, కద్రువ ఆశ్రమ ప్రాంగణంలో నిల్చుని సూర్యుడిని ఆనందంగా చూస్తున్నారు. పరిమితమైన వేడిని ప్రసరిస్తున్న సూర్యుడిని కశ్యపుడు మెచ్చుకున్నాడు. అదితి మాట్లాడుతూ, స్వామి, సూర్యుడు తన అధిక తాపాన్ని తగ్గించుకున్నాడు. లోకహితకారి కదా మీ పుత్రుడు. కశ్యప మహర్షి చిరునవ్వు నవ్వాడు. అది కాదు స్వామి, వేడిమి తగ్గడంతో మన రాహుకేతువులు మళ్ళీ సూర్యుడి మీదకు విజృంభిస్తారేమో అని నాకు భయంగా ఉంది స్వామి, అదితి ఆందోళనతో అంది. నారాయణ అంటూ నారద మహర్షి వాళ్ళ వైపు నడుస్తున్నాడు. ఆ భయం అవసరం లేదు సాధ్వి. సూర్యుడు తన ప్రచండ తాపాన్ని ఉపసంహరించలేదు. శ్రీ మహావిష్ణువు ఆనతి ప్రకారం చతుర్ముఖ బ్రహ్మ సూర్యుడి ముందర సారథిగా ఒక శక్తివంతుడిని కూర్చోబెట్టారు. ఆ సారథి తాపాన్ని తగ్గిస్తూ సూర్యకాంతిని లోకాలకు అందిస్తున్నాడు. నారదుడు అదితితో అన్నాడు. అలాగా, చల్లటి వార్త తెచ్చారు. ఇంతకు శక్తివంతుడైన ఆ మహాత్ముడు ఎవరు మునీంద్ర? కశ్యపుడు కుతూహలంగా అడిగాడు. ఆ మహాత్ముడు ఈ మహాత్ముడి కుమారుడే, నారదుడు కశ్యప ప్రజాపతిని చూస్తూ అన్నాడు. నిజమా? ఇదిగో ఈ వినతాదేవి గర్భాన అర్ధ శరీరంతో పుట్టిన అరుణుడు, నారదుడు నవ్వుతూ అన్నాడు. అదితి, ఆమె సోదరీమణులు, కశ్యపుడు అందరూ ఆశ్చర్యంగా చూశారు. నిజమా? నా బిడ్డ సూర్యుడికి తన అగ్రజుడి సారథి అయ్యాడా? వినత గాద్గదికంగా అడిగింది. అవును తల్లి, అంగవికలుడైన నీ అరుణుడు నిజంగా అదృష్టవంతుడు, నారదుడు అన్నాడు. వినత కన్నీళ్ల తుడుచుకుంది. నా బిడ్డ పూర్ణ శరీరుడు కాకుండా అడ్డుకుని అన్యాయం చేశాను. నా అరుణుడిని చేతులారా అనూరుడిగా, తొడలు లేని వికలాంగుడిగా చేశాను. ఆ పరమాత్ముడు నా బిడ్డడికి న్యాయం చేశాడు. నువ్వు అదృష్ట అంతురాలివి వినత. ఒక కొడుకు విష్ణువుకు వాహనమయ్యాడు, ఒక కొడుకు సూర్య రథసారథి అయ్యాడు, కశ్యపుడు మెప్పుగా అన్నాడు.
మరొక అద్భుతం తెలుసా నీకు? ప్రతి ఉదయం లోకాలన్నీ సూర్యుడి కన్నా ముందుగా అరుణుడి దర్శనం చేసుకుంటాయి. సూర్యోదయానికి ముందుగా నాందిగా అరుణోదయం, నారదుడు నవ్వుతూ అన్నాడు. సింహిక, ధను, సింహీదేవి, చిత్రలేఖ, మేఘహాసుడు ఒకచోట సమావేశమయ్యారు. తమ భర్తకు, అదితి వినతలకు నారద మహర్షి చెప్పిందంతా చాటు నుండి విన్న ధను వైనతేయుడైన అరుణుడు సూర్యుడి సారథిగా నియమించబడిన విషయం వివరంగా చెప్పింది వాళ్లకు. ఆ విష్ణువు మన బిడ్డల మధ్య శత్రుత్వం నింపుతున్నాడు, సింహిక ఉక్రోషముతో అంది. అవును, శరీరాలు కోల్పోయిన రాహువు కేతువు వాళ్ళ ప్రతీకారం తీర్చుకోవడానికి అవకాశం లేకుండా వాళ్ళ సవతి సోదరుడు అరుణుడిని అడ్డుగా ఉంచాడు, ధను అంది. అయితే ఇక మా భర్తలు ఆ సూర్యచంద్రుల మీద పగ తీర్చుకోలేరా అత్తగారు? సింహిక అడిగింది. ఎందుకు తీర్చుకోలేం సింహి అంటూ అక్కడికి వచ్చాడు రాహువు. కేతువు అతడిని అంటిపెట్టుకునే ఉన్నాడు. అరుణుడు ఉన్నా లేకున్నా మా పగ చల్లారదు, మా పంతం సరళిపోదు, కేతువు సగర్వంగా అన్నాడు. అవును, తండ్రి గారికి పినతండ్రి గారికి పరమేశ్వరుడి వరాలను ఆయుధాలుగా ఆర్జించి ఇచ్చాను కదా, మేఘహాసుడు గుర్తు చేశాడు. మేఘహాసుడు చక్కగా చెప్పాడు. మాది తిరుగులేని శక్తి. ఇప్పుడు అనూరుడి వల్ల సూర్యుడి ఉష్ణం తగ్గింది. మాటు వేసి సమయం చూసి సూర్యుడిని త్వరలో, అతి త్వరలో కబళిస్తాను. రాహు కంఠంలో పట్టుదల, పగ జంటగా ధ్వనించాయి. అడ్డుగా అనూరుడున్నాడు కదా, సింహీదేవి ఉక్రోషంగా అంది. అతడికి ఏమైనా అయితే అత్తగారు వినతాదేవి బాధపడతారు కదా. అనూరుడికి ఏమీ కాదు దేవి. పాపం అనూరుడు కాళ్ళు లేనివాడు. అతనికి అపకారం జరగనివ్వను. అతను అడ్డుగా ఉన్నప్పుడే నేను సూర్యుడిని సమీపించగలను, రాహు అన్నాడు. సమీపించాక ఒక్కసారి నా వదన కుహరంలోకి లాగితే ఇక సూర్యుడి తాపం మాయమైపోతుంది. అతడు భానుడైతే నేను స్వర్భానువును. పరమశివుడి వరం ఉండనే ఉంది. నాథ, మీ సోదరులిద్దరూ సూర్యచంద్రులను పంచుకుంటున్నారా పగ తీర్చుకోవడానికి? కేతువు భార్య చిత్రలేఖ ప్రశ్నించింది. కేతువు వికటంగా నవ్వాడు. ఆ ఇద్దరి మీద మా ఇద్దరికి పగ ఉంది. ఇద్దరం రగిలిపోతున్నాం ప్రతీకార వాంఛతో. ఇద్దరము ఇద్దరినీ కబళిస్తూ ఎప్పుడు ఎవరు ఎవరిని ముట్టడిస్తారో ఊహించలేని నిస్సహాయ స్థితిలో పడవేస్తాం ఆదిత్యుడిని, ఆత్రేయుడిని. జననీ జనకుల పాదపద్మాలకు ప్రణామాలు. నారదుడు సరస్వతీ బ్రహ్మలకు చేతులెత్తి నమస్కరించాడు.
సరస్వతి చిరునవ్వు నవ్వింది. మీ జనకుల కర్ణపుటాలలో వేయడానికి ఏమి తెచ్చావు నారద కుమారా? నారాయణ నారాయణ, ఏదో మోసి తెచ్చానని ఎందుకనుకుంటున్నావు మాత? నారదుడు ప్రశ్నించాడు. బ్రహ్మదేవుడు నవ్వాడు. ఏదో అనడానికో ఏదో వినడానికో అయితే గాని నువ్వు ఎవరి సన్నిధికి వెళ్ళవుగా కుమారా? వాగ్దేవి ఆ మాత్రం ఊహించలేదా? వచ్చిన పని ఏమిటో చెప్పు, వింటావా వినిపిస్తావా? జనక, మీరు వినిపించాలని సంకల్పిస్తే గాని నేను వినలేను కదా. విన్నది కన్నది వినిపించి తరిస్తాను నారదుడు అన్నాడు. శ్రీ మహావిష్ణువుల సూచన ప్రకారం సూర్యుడి ముందు అరుణుడిని ప్రతిష్ఠించి లోకాలలో విస్తరించే సూర్యతాపాన్ని నియంత్రించారు. అయితే ఆ రాహువుని నియంత్రించే ఉపాయం ఆలోచించలేకపోయారు. బ్రహ్మ నారదుడి మాటలను అవగాహన చేసుకుంటూ శిరస్సులు పంకించాడు. అరుణుడు అడ్డులేనప్పుడు సూర్యుడి మహాతాపం ఆ రాహువును దూరంగా ఉంచింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు నారదుడు వివరించాడు. సరస్వతి నవ్వు మధురమోహనంగా ధ్వనించింది. తండ్రి కొడుకులు ఇద్దరూ సమాలోచనలు జరిపి ఒక సమస్యకు పరిష్కారం కనుగొన్నారు. ఒక సమస్య గురించి మర్చిపోయారు. సూర్యతాపాన్ని నియంత్రించడం గురించి మాత్రమే ఆలోచించారు. రాహువుని నియంత్రించడం గురించి విస్మరించారు. అది విస్మరించడం కాదు వాణి, స్మరణలో ఉంచుకోకపోవడం, బ్రహ్మ తెలివిగా అన్నాడు. రాహువును నియంత్రించే కార్యం బ్రహ్మ విష్ణువుల హస్తాలలో మాత్రమే లేదు. ఎందుకంటే రాహుకేతువులకు ఆ పరమేశ్వరుడు వరదానం చేసేశాడు కదా. అది కొత్త విషయం కాదు కదా స్వామి. సరస్వతి మళ్ళీ నవ్వింది. ముగ్గురు మూర్తులు ఒక్కచోట చేరి ఒక పరిష్కార మార్గం ఆలోచించండి. లేకపోతే సూర్యుడికి రాహువు పీడ తప్పదు. అందులో సందేహం లేదు. నేనిప్పుడు కశ్యపాశ్రమం నుండి తిన్నగా తమ సన్నిధికి వచ్చాను. అదితి కశ్యపుల అభిప్రాయము ఆరాటము అదే. అరుణుడు ఉన్నా లేకున్నా రాహువు సూర్యుడిని వదలడని, రాహువును నియంత్రించడం అత్యవసరమని ఆ దంపతులు అన్నారు. మీ జనయిత్రి సూచన చక్కగా ఉంది నారదా. శివకేశవులతో సమాలోచన జరుపుతాను. తగిన చర్య తీసుకునేదాకా రాహువును కనిపెట్టి ఉండాలి నువ్వు, బ్రహ్మ నారదుడికి సూచించాడు. ఆజ్ఞ, త్రిమూర్తులు త్వరపడాలి అంటూ నారదుడు నమస్కరించి నిష్క్రమించాడు.